జనసేనకు గాజు గ్లాస్ కేటాయింపుపై మరోసారి ఉత్కంఠ నెలకొంది. రిజిస్టర్డ్ పార్టీల జాబితాలో జనసేన పార్టీ పేరు ఫ్రీ సింబల్ జాబితాలో చేరింది. గ్లాస్ గుర్తు ఫ్రీ సింబల్ గా ప్రకటించడంతో న్యాయ నిపుణులతో జనసేన చర్చిస్తోంది. తెలంగాణ ఎన్నికల్లో జనసేనకు గాజు గ్లాస్ గుర్తును కేటాయించారు. అయితే గాజు గ్లాస్ గుర్తు ఫ్రీ సింబల్ జాబితాలో ఉంటే ఏపీలో 21 అసెంబ్లీ స్థానాల్లో జనసేన పోటీ చేసినా మిగతా స్థానాల్లో ఫ్రీ సింబల్ పై ఎవరైనా పోటీ చేసే అవకాశం ఉంటుంది. అదే జరిగితే జనసేనకు వచ్చే ఓట్లకు గండి పడిపోయే అవకాశం ఉంటుంది. ఈ మధ్య గాజు గ్లాస్ జనసేనకు కేటాయిస్తూ ఎన్నికల కమిషన్ ఆదేశాలు కూడా జారీ చేసింది. అయితే ప్రస్తుత సార్వత్రిక ఎన్నికల్లో మాత్రం మరోసారి ఫ్రీ సింబల్ గా ప్రకటించడంతో న్యాయ నిపుణులతో చర్చించి ముందుకు వెళ్లే ఆలోచనలో ఉంది జనసేన. గాజు గ్లాస్ తమకు కావాలంటోంది రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్. దీనిపై గతేడాది మే నెలలో పిటిషన్ కూడా దాఖలు చేసింది. ఇది రేపు విచారణకు రాబోతోంది. తాజా గజెట్ నోటిఫికేషన్లో గ్లాస్ గుర్తు ఫ్రీ సింబల్ జాబితాలో ఉండడం జనసేనకు టెన్షన్ పుట్టిస్తోంది. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అందించడానికి మా chief reporter MP Rao live లో సిద్ధంగా ఉన్నారు. MP Rao.
మొత్తం రాష్ట్రంలో గుర్తింపు పొందినటువంటి జాతీయ పార్టీలు అలాగే ప్రాంతీయ పార్టీలతో పాటుగా ఆయా పార్టీలకు గుర్తు కేటాయించినటువంటి గుర్తులకు సంబంధించి నిన్న రాత్రి ఎలక్షన్ కమిషన్ 4 గెజిట్ నోటిఫికేషన్లు వేరువేరుగా విడుదల చేసింది. వీటిలో ఒకటి జాతీయ పార్టీలు వాటికి కేటాయించినటువంటి గుర్తులు, భారతీయ జనతా పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు ఇలా. అయితే రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీల జాబితాలో రాష్ట్రానికి సంబంధించి రెండే రెండు పార్టీలు ఉన్నాయి. ఒకటి టీడీపీ, రెండోది వైఎస్ఆర్సీపీ. టీడీపీకి సైకిల్ గుర్తు, అలాగే వైఎస్ఆర్సీపీకి ఫ్యాన్ గుర్తు కేటాయించినట్లుగా కూడా అఫీషియల్గా గెజిట్లో ప్రకటించారు. అయితే జనసేనకు సంబంధించి అన్రికగ్నైజ్డ్ పార్టీస్ గుర్తింపు జనసేన పార్టీకి ఇంతవరకు కూడా ఎన్నికల కమిషన్ నుంచి గుర్తింపు లేదు. కేవలం రిజిస్టర్డ్ పార్టీల జాబితాలో మాత్రమే జనసేన ఉంది. నిన్న ఇచ్చినటువంటి గెజిట్ నోటిఫికేషన్లో కూడా అన్రికగ్నైజ్డ్ పార్టీల జాబితాలోనే జనసేన మంగళగిరి అడ్రస్తో ఉన్నటువంటి జనసేన పార్టీని కూడా ఆ గెజిట్ నోటిఫికేషన్లో ప్రకటించారు. అయితే జనసేనకు గత 2 నెలల క్రితమే జనసేన పార్టీ తమకు గ్లాస్ గుర్తును కేటాయించారు అని చెప్పేసి అఫీషియల్గా అధికారికంగా కూడా ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేసింది జనసేన పార్టీ. కానీ నిన్న ఎన్నికల కమిషన్ విడుదల చేసినటువంటి గెజిట్ నోటిఫికేషన్లో ఫ్రీ సింబల్స్ జాబితాలో గ్లాస్ టంబ్లర్ ఉండడం అనేది ఇప్పుడు చర్చగా దారితీసినటువంటి పరిస్థితి. మరి ఒకవేళ జనసేనకు నిజంగా గ్లాస్ గుర్తు కేటాయించినట్లయితే మరి ఫ్రీ సింబల్స్ జాబితాలో ఈ గ్లాస్ గుర్తును ఎందుకు ప్రకటించారు అనేది ఇప్పుడు చర్చగా మారింది. అయితే దీనికి సంబంధించి మరొక వాదన కూడా, మరొక చర్చ కూడా నడుస్తుంది. ఇప్పటికే గ్లాస్ గుర్తు నాది అంటూ కూడా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్కు సంబంధించి ఆ పార్టీ అధ్యక్షుడు మేడా శ్రీనివాస్ హైకోర్టులో ఒక కేసు కూడా వేశారు.
Right.
ఆ కేసు ఇంకా ఇప్పుడు నడుస్తూ ఉంది. రేపు మరోసారి విచారణ కూడా ఉంది. సో దీనికి సంబంధించి గుర్తుకు సంబంధించి హైకోర్టుకు కేసు వెళ్ళడంని ప్రాతిపదికగా తీసుకుని దీన్ని ఫ్రీ సింబల్స్లో పెట్టారా, మరొకసారి గ్లాస్ గుర్తుకు సంబంధించి అధికారికంగా మరోసారి ఎన్నికల కమిషన్ ఇస్తే తప్ప జనసేనకు ఆ గుర్తు కేటాయించినట్టుగానే అర్థం వస్తుందా ఏంటి అనేది కూడా ఇప్పుడు ఒక చర్చకు దారితీసింది.
Right.
మరి రేపు హైకోర్టులో కూడా ఈ కేసుకు సంబంధించి విచారణ ఉంది కాబట్టి విచారణ సందర్భంగా ఏం వస్తుంది, ఫైనల్గా జనసేన పార్టీకి గాజు గ్లాస్ గుర్తే వస్తుందా లేదంటే గ్లాస్ గుర్తు మారుతుందా అనేది కూడా ఇప్పుడంతా కూడా రాజకీయంగా చర్చకు దారితీసినటువంటి పరిస్థితి.